Hi friends, welcome to my YouTube channel. Friends, ఈ వీడియోలో నేను ఈ లెగ్ పీస్ అనేది ఈ చుంచి బుడ్డలతో నేను కాల్చేసి ఈ చుంచి బుడ్డలు ముట్టించి ఈ లెగ్ పీస్ అనేది కాలుతుందా లేదని నేను చూపిస్తాను. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనం ఈ విధంగా అయితే లెగ్ పీస్ కింద రెండు చుంచి బుడ్డలని సెట్ చేసాం. ఇది ఇదైతే ముట్టించుకుందాం, ఓకేనా?
అయిపోయింది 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 అది కూడా.
చుంచి బుడ్డలు అనేది పవర్ లేదు, చాలా తక్కువగా. ఇప్పుడు చెక్ చేద్దాం ఒకసారి ఎంతవరకు కాలింది ఏంటనేది.
డ్యామేజ్ బాగా అయింది.
ఇది డ్యామేజ్ అయితే బాగా అయింది చూడండి. ఇవ్వండి, అనుకున్నంత అయితే ఎట్లా ఏం లేదు. జస్ట్ చూపు ఈ చుంచి బుడ్డలు ఏవైతే ఉన్నాయో చుంచి బుడ్డలు ఏవైతే ఉన్నాయో అవి చాలా తక్కువ మంది ఉన్నట్టుంది, పెద్దగా అయితే కాలేదు. ఇదిగోండి, జస్ట్ లైట్గా కాలింది. ఈసారి మనం ఇటువైపు అయితే నాలుగు చుంచి బుడ్డలు పెడదాం, ఏ విధంగా కాలుతుంది అనేది చూపిస్తాను. ఈ కంపెనీ చుంచి బుడ్డితోనైతే ఇది చాలా బాగా కాలింది. ఇగో చూసారా, బాగా ఇదైతే మాత్రం చాలా ఎక్కువ కాలింది. కానీ ఇది మాత్రం ఏ విధంగా తినడానికి అయితే పనికిరాదు. గాయ్స్, ఈ చికెన్ అయితే హ్యాండ్ మేడ్ చుంచి బుడ్డి ఏదైతే ఉందో దాంతో బాగా ఉడకలేదు. అలాగే కంపెనీది ఏదైతే ట్యూబ్ లైట్ ఉందో దాంతోనైతే మాత్రం అది కూడా ఉడకలేదు. కాకపోతే ఏంటంటే ఈ బ్లాక్ ఎక్కువైతే అయ్యింది. ఇలాంటి ప్రయత్నాలు అయితే మీరైతే చేయొద్దు. ఇది జస్ట్ చూడడానికి మాత్రమే. ట్యూబ్ లైట్ చూపించి ఇప్పుడు పవర్ ఎంత ఉన్నది అనేది జస్ట్ మనం ఈ వీడియోలో చూపించడానికి అయితే మేము చేసాం. చికెన్ అయితే మాత్రం ఏమాత్రం కూడా ఉడకలేదు. అలాగే ముట్టించిన ముట్టిస్తాను.
ఓ గాయ్స్, అబ్బా దగ్గరికి వచ్చి చూడు చూడు ఎంత బాగా గిన్నె అయితే చాలా ఎర్రగా అయిపోయింది. ఈ చుంచి బుడ్డి అనేది చాలా తక్కువ టైం కాబట్టి నాకు తెలిసి గిన్నె ఏమీ అయ్యి ఉండదు. ఈ చుంచి బుడ్డితోనైతే ఇది డ్యామేజ్ అవ్వలేదు. తినేసి తీ తీ తీ
నాకు ఇంకా కొంచెం
అవసరం లే. గాయ్స్ ఇదైతే తెల్లగా అయింది కానీ గిన్నెకైతే పెద్దగా డ్యామేజ్ ఏమీ అవ్వలేదు. ఈ ఎక్స్పెరిమెంట్ వల్ల నాకేమనిపించిందంటే ఈ చుంచి బుడ్డల వల్ల ఈ స్టీల్ గిన్నెకి కానీ ఏ బొక్క అవ్వలేదు. అలాగే దాంతో కూడా ఆ చికెన్ పీస్ ఏదైతే ఉందో అది కూడాను పెద్దగా ఉడకలేదు. ఇవైతే మాత్రం ఇలా
కంపెనీ చుంచి ట్రై చేద్దాం.
ఇవైతే మాత్రం ఇవంటే చూసుకొని కొనుక్కోవాలి. అలాగే నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ వీడియోలో మనం కంపెనీ చుంచి బుడ్డీలు ఏవైతే ఉంటాయో వాటితో ట్రై చేద్దాం. వాటితో అయితే మాత్రం ఖచ్చితంగా స్టీల్ గిన్నె ఏదైతే ఉంటుందో అది కింద కన్మైపోతుంది. ఆ ఎఫెక్ట్ కూడా మీకు చూపిస్తాను. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.